ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తొమ్మిది నెలల పరిపాలనా కాలంలోనే కూటమి పార్టీల మధ్య అసంతృప్తి పతాక స్థాయిలో ఉంది. సొంత పార్టీ క్యాడర్ నుంచి కూడా ఈ ప్రభుత్వాన్ని స్థాపించిన పార్టీలు ఏవైతే ఉంటాయో మూడు, వాళ్ళు సొంత క్యాడర్ నుంచి కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళకి సొంత క్యాడర్లోని ఆగ్రహం లోపల కట్టలు తెంచుకోవడం అంటే కొందరి దగ్గర నుంచి అయితే కట్టలు తెంచుకుంటుంది. మనం చూసాం కొందరు జీవీ రెడ్డి లాంటి వాళ్ళు ఫైబర్ నెట్ చైర్మన్ లాంటి పదవికి రాజీనామా చేసి టీడీపీకి రాజీనామా చేసి అసలు రాజకీయాల్లోనే ఉండము మేము అని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి. ఇవన్నీ ఒక ఎత్తు. మరొక వైపు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా క్షేత్రస్థాయిలోకి మరికొన్ని కీలకమైన అడుగులు వేయబోతూ ఉన్నారు. తాను అసెంబ్లీకి వస్తే న్యూసు, రాకపోతే న్యూసు, అసెంబ్లీలో ఉంటే న్యూసు, లేకపోతే న్యూసు. తాను ఇంకా క్షేత్రస్థాయిలో వస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత ఘాటుగా వేడెక్కబోతూ ఉన్నాయి. వీటన్నిటికీ మించి ఈరోజు వైసీపీ అధినేత కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఏముంది, కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు వచ్చేస్తాయి. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో జమిలి ఎన్నికలు జరగబోతున్నాయి అన్నారు. జమిలి ఎన్నికలు అనే కాన్సెప్ట్ ఏమీ పక్కకు పోలేదు. ఇరవై ఏడులో జరుగుతాయని చెప్పి అంచనా వేసుకున్న ఇరవై ఎనిమిదిలో జరిగే అవకాశాలను కూడా కొట్టిపడేయలేం. కారణం ఏంటి అని అంటే జమిలి ఎన్నికలు దేశవ్యాప్తంగా ఒకేసారి నిర్వహించాలి అని చెప్పి అనుకున్నా, బట్ దాన్ని రెండు విడతలు అంటే ఇరవై ఎనిమిదిలో జరిగితే నెక్స్ట్ ఎన్నికలు జరిగేట అప్పటికి ఫుల్ ఫ్లెడ్జ్ చేసేయాలి, దేశవ్యాప్తంగా ఒకేసారికి వచ్చే విధంగా నిర్వహించేయాలి అనే ప్లాన్ తోటి కేంద్రం ఉంది. సో ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలో జమిలి ఎన్నికలు జరగబోతున్నాయన్న జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ని అసలు కొట్టిపడే పరిస్థితి లేదు. నేషనల్ వైడ్ కూడా చర్చ అయితే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా కాన్ఫిడెంట్గానే ఆ వ్యాఖ్యలు చేశారు. అదే నిజమైతే కరెక్ట్గా మూడు సంవత్సరాలు తిరగకముందే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, అంటే దాదాపు ఒక సంవత్సరం పద్నాలుగు నెలల ముందే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, దేశంలో మరికొన్ని శాసనసభలకు, లోక్సభకు కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇంకేం మూడేళ్లలో ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంటే రెండున్నర సంవత్సరం నుంచే, రెండేళ్ల నుంచి ఆ సీజన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికలు జరిగిన అధికారం మాది అన్న కాన్ఫిడెన్స్ అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు. కూటమి పార్టీలో అయితే ఆ కాన్ఫిడెన్స్ లేదు. నూట అరవై నాలుగు సీట్లతో వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా ఎందుకో బేలతనమే కనిపిస్తుంది. వాళ్ళ అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా జగన్ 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 అని చెప్పి జగన్ నామస్మరణ వైసీపీ వాళ్ళకు మించి తనను వ్యతిరేకించే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి కూటమి పార్టీల మీద ఉన్న ఇంత వ్యతిరేకత నెక్స్ట్ త్రీ ఇయర్స్లో వాళ్ళు కనీసం తగ్గించుకోగలుగుతారా? అటువంటి పరిస్థితి ఉంటుందా? అసలు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి రాజకీయ పరిణామాలు జరగబోతూ ఉన్నాయి? ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలనుకుంటున్న జనసేన, బీజేపీ ఆ ఇద్దరు రెండు పార్టీలు టీడీపీని ఏ విధంగా దెబ్బతీయబోతున్నాయి, బలహీనపరచబోతూ ఉన్నాయి? అసలు ఈ మూడు పుట్ట పార్టీలు కలిసి ఉంటాయా, కలిసి ఉండవా? రాబోయే రాజకీయ పరిణామాలు అయితే చాలా ఆసక్తికరం. రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయన్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల తర్వాత ఆంధ్రప్రదేశ్లో చాలా హార్డ్ హార్డ్ డిస్కషన్స్ కూడా ఆ కామెంట్స్ కారణమవుతూ ఉన్నాయి. జగన్ గారికి సమాచారం ఉండి ఆ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. బట్ సెంట్రల్ బీజేపీ కూడా ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఇరవై ఏడే అనుకున్నారు, జమిలీ ఎన్నికల నుంచి వాళ్ళు ఏమీ పక్కకు పోవట్లేదు. మొన్నటికి మన పార్లమెంట్ సమావేశాలు అయినప్పుడు కూడా రాష్ట్రపతి గారి నుంచి అదే మాట చెప్పించారు వాళ్ళు కూడా, జమిలీ ఎన్నికల వైపు వెళ్తున్నాము అని. మరి ఇరవై ఎనిమిదిలో జరుగుతాయా, ఇరవై ఏడులో జరుగుతాయా కానీ మొత్తం మీద అదైతే సజీవం. ఇరవై తొమ్మిది వరకు ఎన్నికలు ఏమంటారు, ఆ టైం వరకు ఎన్నికలు జరగకుండా అయితే ఉండే పరిస్థితి లేదు. ఇరవై ఎనిమిదా ఇరవై ఏడా అదైతే ఫిక్స్ అవ్వాల్సిందే. సో డెఫినెట్లీ ఆ దిశగా కసరత్తు అయితే జరుగుతూ ఉంది.